కావాల్సింది ఇప్పుడు 7-8 లక్షలు అంటున్నావు కదా, 7-8 లక్షలు కాదు, 10 లక్షలు అరేంజ్ చేస్తా. ఆ 8 లక్షలు ట్రీట్మెంట్కి పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్లకు.
Actual what CMS
at a time చేయాలంటున్నావు కదా నువ్వు, ఆ? నువ్వు ఎట్ టైం చేయాలంటున్నావు కదా, ఏది 3.5 లక్షలు, 4 లక్షలు అంటే 8 లక్షలు.
30% minimum 15%. So we can we
ఆ 8 లక్షలు ఎట్ టైం ట్రీట్మెంట్ చేసుకోండి. ఇంకా 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, 10 లక్షలు ఇస్తున్నా. ఆ 10 లక్షలతో ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు. ఇక నువ్వు అంతే, దేవుని మొక్కుంటా కూర్చో, ట్రీట్మెంట్ చేసుకుంటా, సరేనా?
not submitting right now, sir.
Right.
When we will submit this, sir, we'll change it.
నన్ను చూసినావు నువ్వు?
That is in my
ఆ?
కంది జాతరకు వస్తారు కదా సార్, ఫోర్త్.
అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమె నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా. ఆ. ఆయన గట్టి నువ్వు ఆయన. అయ్యా, మజా కాదు సూప్ పోవడం అంటే. మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ జర్ర మసక మసక అయితే కాలు చేతులు కొట్టుకుంటాం మనం అయితే. ఆ? ఆ. రైట్, ఏమైందా?